UBER వాడు ఎంత చీట్ చీట్ చేస్తాడంటే ఇంత చీట్ గాడు. సో నాకు ఫస్ట్ బుకింగ్ తీసుకున్నప్పుడు నాకు త్రీ హండ్రెడ్ అండ్ సెవెన్ తోటి సహా including tip thirty rupees add చేసింది కస్టమర్. సో చూడండి, టూ సిక్స్టీ ఫైవ్ నాకు బుకింగ్ వచ్చినప్పుడు థర్టీ రూపీస్ ఫేర్ కరెక్ట్గానే క్యాల్కులేట్ చేయబడ్డదట. ఏం చేయాలి ఇక నేను? అదే కంప్లైంట్ పెడితే ఫేర్ కరెక్ట్గానే క్యాల్కులేట్ చేయబడ్డది అని చెప్పి ఇచ్చిండు. నా టిప్పు దొబ్బిండు. అది మన బ్యాటరీ వెహికల్. దయచేసి రాత్రి నడిపే క్యాబ్ డ్రైవర్ సోదరులకు విజ్ఞప్తి. ముఖ్యంగా ఈ మన బ్యాటరీ వెహికల్స్ ఎవరైతే నడుపుతున్నారో, మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో, ముఖ్యంగా వాళ్ళకు తెలియజేస్తున్నది ఏంటంటే, సో బ్రదర్ మీరు చాలా కేర్ఫుల్గా నడపండి. ఎందుకంటే ప్రాణాలు మీ ప్రాణాలే, పక్కోళ్ళే ప్రాణాలే. సో కాబట్టి రాత్రి టైంలో మీరు నిద్ర వచ్చినప్పుడు కొంచెం ఫేస్ కడుక్కోండి, లేకపోతే కప్ ఆఫ్ టీ తాగండి, లేదంటే పడుకోండి. కానీ నిద్ర నిద్ర ముంచుకొస్తుంటే డ్రైవ్ చేయకండి. చూసిర్రు కదా, Banjara Hills road number one T V nine office దగ్గర కొత్త పెట్రోల్ బంక్ పడ్డది కదా, అక్కడ ఇప్పటికీ చూడొచ్చు ఆ చెట్లు అన్నీ ఇరిగిపోయి ఉంటాయి స్తంభానికి గుద్ది. సో కాబట్టి ఎందుకంటే జీవితం అనేది ఒకటే, ఇది జీవితం పోతే ఇంకో జీవితం ఉంటుంది అనేది లేదు. ఈ జీవితం అయిపోతే ఇంకో జీవితం ఉంటుంది రా భయ్, ఏం కాదు అనేది లేదు. పెట్రోల్ ఉన్న పెట్రోల్ అయిపోయింది అనుకో, ఇంకో బంకుకి వెళ్ళి కొట్టించుకోవచ్చు. ఆ ట్యాంకులో ఉన్న పెట్రోల్ లైఫ్ అనే లైఫ్ అని కాదు బండికి, కానీ మనకు మాత్రము ఒకటే లైఫ్, ఒకటే జీవితం. ఒకసారి ప్రాణం పోయిందంటే ఇంకోసారి ప్రాణం కొనుక్కొచ్చుకుందాం, అప్పు తెచ్చుకుందాం, లేకపోతే భగవంతుని దగ్గర పర్మిషన్ అడిగి తీసుకొచ్చుకుందాం, అలాంటివి ఏముండవు. సో గుర్తుపెట్టుకోండి, చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి. నిద్ర వచ్చినప్పుడు పక్క పెట్టి పడుకోండి. నిన్న లెవెన్ థర్టీకి నాకు ఫుల్గా నిద్ర వచ్చింది, బుకింగ్లు పడుతున్నాయి. సో నాకు బుకింగ్లు పడుతున్నాయి కానీ నేను ఎంత చేసినా ఇరవై తొమ్మిది వందలే చేసిన నిన్న. అయినా కానీ ఏం చేసిన, నిద్ర వస్తుందని పక్క పెట్టి పడుకున్నా. పడుకొని రెస్ట్ తీసుకున్నాడు, పొద్దుగాల లేచిన పొద్దుగాల లేచిన. సో కాబట్టి అదే పడుకోకుండా కొట్టినాం అనుకో నిద్ర ఉండదు. Last time two days before నాకు అదే అయింది, జ్వరం వచ్చి. సో నేను తీయలే, ఆ ఎఫెక్ట్ నిన్న మొన్న పడ్డది.
సో కాబట్టి ఈ ఇయర్ తోటే లైఫ్ అయిపోయిందని అయితే ఎప్పుడు అనుకోవద్దు. ఇవాళ మంచి నిద్ర పోవాలి, రేపు తెల్లారి లేవాలి, తెల్లారి మంచిగా బుకింగ్స్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఈరోజు అయిపోయింది కదా అని నిద్ర వస్తుంటే కొట్టడం కరెక్ట్ కాదు. ఒకవేళ అంత పరిస్థితి ఉంటే కప్ ఆఫ్ టీ తాగండి, ఫేస్ వాష్ చేసుకోండి, అంత నిద్ర వచ్చేదాకా చేయకండి. లేదంటే పాటలు పెట్టుకోండి, లేదంటే కస్టమర్ తోటి మాట్లాడండి, చేయండి. కానీ మీరు అంతకు దారుణంగా అయితే మరి చేయకూడదు. సో చూడండి పాపం కారు డైరెక్ట్ డివైడర్కు డివైడర్ మీద పార్కింగ్ చేసిండు డైరెక్ట్. అప్పుడప్పుడు రోడ్లు హైటెన్షన్ లైన్ రోడ్లో ఎట్లుంటుందంటే రోడ్డు మధ్యలో పార్క్ చేసి షాపింగ్ అటో ఇటో పార్కింగ్ ప్లేస్ లెక్క యూజ్ చేసుకొని చేస్తుంటారు చూసినావా, అట్లా పార్కింగ్ చేసిండు మనోడు. సో కాబట్టి దయచేసి బీ కేర్ఫుల్, కేర్ఫుల్ డ్రైవింగ్ చేయండి. సో ఆ ప్లేస్లో మనం ఉంటే పరిస్థితి ఏంది అని ఆలోచించుకుని డ్రైవ్ చేయండి, ఓకేనా? ముఖ్యంగా వీళ్ళు బ్యాటరీ సాఫ్ట్వేర్ కంపెనీల బ్యా బ్యాటరీ వెహికల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ నడిపించే వాళ్ళు ఉంటారు చూసినావా డ్రైవర్గా. సో కొంచెం కేర్ఫుల్గా చేయండి. మళ్ళీ మీకు ఉండేది కూడా మూడు మూడు పికప్లు నాలుగు పికప్లే ఉంటాయి, అంతకు మించి ఎక్కువ ఉంటాయి. సో ఆ పికప్లు అయినా కేర్ఫుల్గా చేసుకోండి. అనవసరంగా ఒక పి ఇదైపోతుంది ఇంకోటి, ఇదైపోతుంది ఇంకోటి అని అనేది ఆశ అనేది ఉండదు మీకు. నాకు తెలిసి మ్యాక్సిమం ఉండదు, సీట్లు మ్యాక్సిమమే ఇస్తాడు. సో కాబట్టి జాగ్రత్త చేసుకోండి. మా లెక్క మా UBER వాళ్ళ ర్యాపిడో లెక్క ఈ బుకింగ్ అయిపోతుంది ఇంకో బుకింగ్, ఆ బుకింగ్ అయిపోతుంది ఇంకో బుకింగ్, సో కొట్టాలి కొట్టాలి కొట్టాలన్న కాన్సెప్ట్లో మేము ముందుకు వెళ్ళిపోతాం. సో కానీ మీకు అట్లా కాదు, మీకు సీట్లు correct time to time logins ఉంటాయి, టైం టు టైం పికప్స్ ఉంటాయి. సో కాబట్టి అరే టైం లేట్ అవుతుంది అని అనుకుంటే కొంచెం ఫేస్ వాష్ లేకపోతే కప్ ఆఫ్ టీయో లేదా కస్టమర్ తోటి మాట్లాడము, నిద్ర వస్తుందని చెప్పండి, ఏం కాదు. నేను మొన్న అట్నే చెప్పిన కస్టమర్ తోటి, నా పక్కన కూర్చుంది లేడీ కస్టమర్, ఫుల్గా గురక పెట్టి నిద్రపోతుంది, యంగ్ లేడీ. మళ్ళీ ఆ వీడియోలో కూడా చెప్పిన, మేడం మీరు పండుకుంటారు కదా, నాకు కూడా నిద్ర వస్తుంది మేడం అంటే, అన్న అన్న సారీ సారీ అన్న అని చెప్పేసి ముచ్చట పెట్టింది. <laughs> చాలాసేపు ఇక దిగేదాకా ముచ్చట పెట్టింది. ఇక సారీ మేడం ఏమనుకోకండి నిద్ర వస్తుందని చెప్పి మేము డిస్టర్బ్ చేసిన అని చెప్పిన. ఏ లేదు లేదు పర్లేదండి అని అని చెప్పి ఆమె కూడా యాక్సెప్ట్ చేసింది. సో కాబట్టి మంచిగా మాట్లాడండి, కమ్యూనికేషన్ కస్టమర్ తోటి కమ్యూనికేట్ అవ్వండి. సాఫ్ట్వేర్ కంపెనీలో ఇదొకటి, కస్టమర్లతో మాట్లాడొద్దు, కంపెనీల కస్టమర్ ఎంప్లాయీలతో మాట్లాడొద్దు అని అదొక రూల్ ఉంటుంది. మరి ఏం చేస్తాం, నిద్ర వస్తుంది, ఆ సెక్యూరిటీ గార్డ్ గాడు ఉంటాడు కదా పక్కన కూర్చుంటాడు కదా, ఆయనతోటైనా మాట్లాడండి.
ఎక్కడి నుంచి వచ్చినావు, ఏంది, కొద్దిసేపు అట్లా నిద్ర వస్తుందని మాట్లాడుతున్నా అని చెప్పేసి మాట్లాడండి, దాంట్లో తప్పేం లేదు కదా. సో అది కాబట్టి నిద్రపోవటానికి, లేదంటే పక్క కాపి ఫేస్ వాష్ చేసుకుంటూ పక్క కాపు కప్ ఆఫ్ టీ తాగండి నిద్రపోవటానికి, అట్లా చేయండి. ఎందుకంటే నిద్ర వచ్చినప్పుడు ఏం జరుగుతుంది సెకండ్ల, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ల. సో కాబట్టి నాకైతే చాలా అక్కడ ఇక కొద్దిసేపు కస్టమర్ ఉన్నాడు, కాసేపు ఆగి కొద్దిసేపు వీడియో తీసి మన సబ్స్క్రైబర్ చూపిద్దామని అక్కడ పోలీస్ వాళ్ళు ఇట్లా వచ్చారు, వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి ఏంది పరిస్థితి, సిచ్యువేషన్ ఏంది అని అంటే వాళ్ళు అప్పుడే వచ్చారట, వాళ్ళకి అప్పుడే ఇన్ఫర్మేషన్ దొరికిందట, నాకు తెలియదు అని చెప్పాను అన్నాడు. సో కాబట్టి కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి, సేఫ్ డ్రైవ్. ఎందుకంటే మన ఇంటికాడ మన పేరెంట్స్, మన ఫ్యామిలీ మన కోసం వెయిట్ చేస్తుంది. ఓకేనా? ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోస్ చూసేయండి. సో వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్ద పాము. Hi friends, welcome back to the S P K business. So ఈరోజు అయితే ఆన్లైన్ అయితే పెట్టుకుంటున్నాను. డేట్ వచ్చేసి, సో ఒకసారి అయితే డేట్ ఒకసారి చెప్ చెప్పుకుందాం. నిన్న మార్నింగ్ అవర్స్లోనే చేశాను. సో డేట్ వచ్చేసి November twenty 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 four. So నిన్న ఎర్నింగ్ అయితే హాఫ్ డే వరకే చేశాను. ఎందుకంటే two days before twenty four hours continue చేయడం వల్ల కొంచెం ఎఫెక్ట్ పడి నాకు ఫీవర్ సంథింగ్ సో అట్లా వచ్చింది కాబట్టి నిన్న ఆఫ్టర్నూన్ అంటే లెవెన్ ఓ క్లాక్ వరకే చేశాను. సో ఈరోజు సో మళ్ళీ two o'clock afternoon two o'clock online అయితే పెట్టుకుంటున్నాను. సో చూద్దాం ఈరోజు ఎంత తిరుగుతాను, ఎంత అమౌంట్ చేస్తాను అనేది. సో వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను హైదరాబాద్లో ఉంటాను. హైదరాబాద్లో ఆన్లైన్ ట్యాక్సీ కార్ బిజినెస్, ఈ ఓలా UBER ర్యాపిడో ఏదైతుందో వాటిలో బిజినెస్ అయితే చేస్తాను. సో వీళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే ఒక వీడియో మనకైతే వస్తుంది. సో నచ్చినట్లయితే లైక్ చేయండి, కంటిన్యూ ఫాలో కాండి. ఓకేనా, let's go. So zero kilometre అయితే చేసుకుంటున్నాను. సో జీరో కిలోమీటర్ అయితే చేసుకున్నాను. చూద్దాం. సిఎన్జి అయితే మనకు మనకు మూడు పాయింట్లు దిగింది. సో చూద్దాం, అదే వచ్చినంత వరకు కొడదాం, తర్వాత మధ్యలో వీలుంటే ఎక్కడైతే అక్కడ పట్టించుకుందాం. సో మనకైతే ఫస్ట్ పికప్ వచ్చింది గోధుమకుంట నుంచి. ఈ నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ పికప్ చూపిస్తుంది. Let's go to the pickup point. First ride cancel చేసేసిన, ఎందుకంటే మనోనికి బాగా ఈ ఇంత పొడుగ్గా ఇంత పొడుగు పట్టి ఉన్నది బాగా, ఏమంటారు మీరు అనుకునేదే పట్టుంది. ఎందుకు ఇట్లా అంటాను అని కాదు. సో దాదాపు సిక్స్ కిలోమీటర్స్ పికప్ ఉంది. సిక్స్ కిలోమీటర్ పికప్ కన్ఫామా కాదో తెలుసుకోవడానికి కాల్ చేసిన నేను. కాల్ చేస్తే మనోడు ఇక్కడ లొకేషన్ ఇక్కడ ఎక్కడ అని అడిగినా నేను, చెప్పిండు. సరే మనకు దగ్గరది పడ్డది.
మనకు లొకేషన్ అడిగినాం, లొకేషన్ పికప్ ఎక్కడ అని అడిగినాం, చెప్పిండు. Okay no problem. So pickup చేసుకుందాం, వెళ్ళి పికప్ చేసుకుందాం అని అనుకునే టైంలో సో మనోడు కొంచెం ర్యాష్గా మాట్లాడిండు. ఏమన్నాడంటే, ఏంది వస్తున్నావా రావట్లేవా, వేరే క్యాబ్ బుక్ చేసుకోవాలా అన్నాడు. అరే వీడు తేడా ఉన్నాడు అని చెప్పేసి ఆ రేటింగ్ చూసిన ఫోర్ పాయింట్ థర్టీ ఉంది. ఓ my God, ఇది చాలా వరస్ట్ రేటింగ్ అని చెప్పేసి ఇక నేను యాక్సెప్ట్ చేయలే. అదే అన్న కొంచెం లాంగ్ ఉంది పికప్ లొకేషను, అదే రావాలన్నా వద్దా అని ఆలోచిస్తున్నానని అన్న. అనగానే సరే మరి క్యాన్సిల్ చేసుకో అని ర్యాష్గా మాట్లాడాడు. ఇక మనకు అరే మా నీకే ఎంత ఉంటే మనకి ఎంత ఉంటుందిరా భయ్య అని చెప్పేసి అండ్ క్యాబ్లే దొరికాయి తెలుసా, అంత దూరం నుంచి కార్లే దొరికాయి. అది ఏదో వద్దా అన్నట్టుగా సరే అన్న కొంచెం రండి అన్న అని అంటాడా అనుకున్నా. రుబాబ్సే మాట్లాడిండు. రుబాబ్సే మాట్లాడితే అసలే తక్కువ రేటు, మళ్ళీ ముప్పై కిలోమీటర్ పోవాలన్నట నాలుగు వందల తొంభై ఇస్తారట. ఎవడు పోతాడు రేపు? నాకు వచ్చిందని చెప్పేసి ఇక నేనైతే క్యాన్సిల్ చేసేసిన బ్రదర్, నేనైతే పోవట్లేను. మనకు వేరే పికప్ వచ్చింది. So let's go to the pickup point. అడి అడ్మిట్ పెట్టట, అడిక్పెట్, let's go. So ఈ రైలు అయితే three fifty seven cash collect వచ్చింది మనకు. టూ స్టాప్స్ పెట్టిర్రు. సో మనం ఆఫ్లైన్ చేసుకున్నాం, ఎందుకంటే ఒకటే పడుతున్నాయి, మళ్ళీ ఆన్లైన్ చేసినాం. సో మనకు నిత్య అట ఒక పికప్ అయితే వచ్చింది ఇక్కడ ముందు సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరం నుంచే మాదాపూర్ వెళ్ళాలట. Let's go to the pickup point. One hour చూపిస్తుంది, let's go. So మనకు three seventy three cash collect అయితే వచ్చింది రైడ్లో. ఒక్క నిమిషము. UBER ఎంత చీట్ చీట్ చేస్తాడంటే ఇంత చీటుగాడు. సో నాకు ఫస్ట్ బుకింగ్ తీసుకున్నప్పుడు నాకు three hundred and seven rupees ఇస్తా అన్నాడు. ఏది ఇంక్లూడింగ్ టిప్పు తోటి సహా, including tip thirty rupees add చేసింది కస్టమరు. సో ఇక్కడ ఈ చీట్ ఎక్కడ జరిగింది, ఎట్లా జరిగింది అనేది క్లియర్ కట్గా చెప్తా వినండి. సో చూడండి, two sixty five two sixty nine rupees నాకు ఇచ్చిండు. Actually up front price two fifty eight అట. యాక్చువల్లీ ట్రిప్లో జరిగిన చీట్ ఏంటంటే నాకు మన ఎక్కడి నుంచి పికప్ చేసుకున్నా అంటే దాదాపు అక్కడ రామ్నగర్, అది మన స్టీల్ ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఆ స్టీ నియర్ బై అక్కడ స్టీల్ ఫ్లైఓవర్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో పికప్ చేసుకొని వచ్చిన. ఎక్కడికంటే ఇక్కడ తనిష్క్, కొంపల్లి తనిష్క్ వరకు సిక్స్టీన్ కిలోమీటర్స్ చూపించింది. సిక్స్టీన్ కిలోమీటర్స్ నాకు ఎంత ఇస్తా అన్నాడు, three hundred and seven rupees ఇస్తాను ఫస్ట్ స్టార్టింగ్ చూపించిండు నాకు ఏది బుకింగ్ తీసుకునేటప్పుడు, including tip thirty rupees tip తోటి.
టిప్పు తోటి త్రీ హండ్రెడ్ సెవెన్ రూపీస్ అన్నప్పుడు నీ జిఎస్టీ తీసేసి మినిమం ఎంత లేదన్నా two ninety two eighty five అట్లా అట్లా ఇవ్వాలి. సో ఇప్పుడు చూడండి నాకు టూ సిక్స్టీ నైన్ రూపీస్ ఇచ్చిండు. దీంట్లో మళ్ళీ ఇంకోటి ఏంటంటే తనిష్క్ కాడికి వచ్చిన తర్వాత తనిష్క్ కాదు లొకేషన్ అంటది. అరే పెట్టింది తనిష్క్ లొకేషన్ తనిష్క్ కాదంటారు ఏంది మేడం మీరు అని అంటే, ఏ లేదు లేదు నేను అది పెట్టినా అది ఎందుకు పెట్టినా అది కాదు ముందు పోనీ నేను ముందు పోనీ సినీ ప్లానెట్ నుంచి లోపలికి అన్నది. సరే లొకేషన్ చేంజ్ చేయండి మేడం అన్న. అది నా బుర్ర తక్కువనో ఏందో, ఈ లొకేషన్ చేంజ్ చేస్తే ఏమవుతుందంటే ప్రైస్ అనేది వేరియేషన్ తగ్గిపోతుంది. అరే ప్రైస్ ఎక్కడైనా పెరగాలి లొకేషన్ చేంజ్ చేస్తే, కానీ తగ్గుడేంది? ఈయన ఈయన వీడు ఎట్లా చేస్తుందంటే మనం డిస్టెన్స్ డిస్టెన్స్ పెరిగినప్పుడు డిస్టెన్స్ పెరిగినప్పుడు <clears throat> time పెరుగుతుంది, కిలోమీటర్స్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా ప్రైస్ కూడా పెరగాలి. ప్రైస్ ఎందుకు తగ్గుతుంది? ప్రైస్ తగ్గింది నాకు నాకు చూపించేటప్పుడు ఆల్రెడీ ఆ లొకేషన్ చేంజ్ చేంజ్ చేయడంతో ఆ టూ ఫిఫ్టీ ఎయిట్ చూపించింది నాకు, టూ ఫిఫ్టీ ఎయిట్ నీకు వస్తుందని. ఇంత దరిద్రానికి ఓడగట్టుకున్నాడు చూడు ఊబరుడు. సో నాకు ఇప్పుడు నాకు యాక్చువల్లీ టూ ఫిఫ్టీ ఎయిట్ రూపీసే, పైన two fifty eight and two sixty two seventy ten rupees, two fifty eight and ten eleven rupees నాకు టిప్పుగా మిగిలే అన్నట్టు లెవెన్ రూపీస్. చూడండి అట్లుంది విషయం. ఫస్ట్ నాకు త్రీ not seven చూపిస్తా అని చెప్పి ఇంత చీటింగ్. మళ్ళీ sixteen kilometres fifty six minutes తీసుకొని వచ్చిన వీళ్ళను నైన్టీన్ పాయింట్ ఫార్టీ ఎయిట్ అంటే ట్వంటీ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్ తీసుకొస్తే ఈ దరిద్రుడు నాకు ఎంత ఇచ్చిండు చూడు, ఇంక్లూడింగ్ టిప్పు తోటి. ఇంత దరిద్రాన్ని కూడా కట్టుకున్నాడు. వీడిని ఏం చేయాలా ఏందో నాకైతే అర్థమవుతలే. మనం అయితే కంప్లైంట్ అయితే రేజ్ చేద్దాం. ఒకవేళ మనకు కంబ్యాక్ వచ్చేది ఉంటే తెలియాలి మనకి, కంపెనీ వానికి తెలియాలి ఏంది ఏం జరిగింది. ఇది మొత్తం కంప్యూటరైజ్డ్ కాబట్టి, అసలు కంప్యూటరైజ్డ్ అయినా కానీ చెత్త కంప్యూటరైజ్డ్ డెస్టినేషన్ లొకేషన్ చేంజ్ చేస్తే ఇంక్రీజ్ కావాలి ప్రైస్. ఎక్కడన్నా ప్రైస్ డ్రాప్ ఎట్లయితుంది? దరిద్రం నా కొడుకులు ఉన్నారు, దరిద్రపు సిస్టమ్ ఇది ఒకటి. అరే లొకేషన్ చేంజ్ చేసి మార్చినప్పుడు డెస్టినేషన్ పెరిగినప్పుడు ఇప్పుడు నాకు నాలుగు కిలోమీటర్ మూడు మూడున్నర అంటే మూడున్నర కిలోమీటర్లు నేను ఇంకా మూడున్నర కిలోమీటర్లు ఎక్స్ట్రా తీసుకొచ్చినా దాంట్లోకి వెళ్ళి నాకు చూపించిన ప్రైస్ కంటే తగ్గింది. చూడండి ఎంత దరిద్రమో. ఒకటి రెండు మూడు కిలోమీటర్లు ఉంటే మాత్రం మీరు లొకేషన్ చేంజ్ చేసుకోకండి. ఆ లొకేషన్ చేంజ్ అసలు చేంజ్ చేసుకోకండి నేను చెప్తాను. ఎందుకంటే ప్రైస్ డ్రాప్ అయిపోతుంది, చాలా డ్రాప్ అయిపోతుంది. చీట్ చేస్తున్నాడు ఊబరుడు, చాలా చీట్ చేస్తున్నాడు. ఫేర్ కరెక్ట్గానే క్యాల్కులేట్ చేయబడ్డదట. ఏం చేయాలి ఇక నేను? అదే కంప్లైంట్ పెడితే ఫేర్ కరెక్ట్గానే క్యాల్కులేట్ చేయబడ్డది అని చెప్పి ఇచ్చిండు. నా టిప్పు దుబ్బిండు, ముప్పై రూపాయలు టిప్పు పెట్టింది మేడం, ఆ టిప్పు దుబ్బిండు. అట్లుంటుంది. నాకు బుకింగ్ వచ్చినప్పుడు థర్టీ రూపీస్ టిప్ ఇంక్లూడెడ్ అని కూడా వచ్చింది నాకు. సో ఎనీవే రెండు బుకింగ్లు కంప్లీట్ అయిపోయినాక ఇక హాఫ్ ట్యాంక్ అయిపోయింది సిఎన్జి. హాఫ్ ట్యాంక్కి ఇంకా ఒక పాయింట్ అయితే దిగింది. సో ఇప్పుడు ఇక్కడ కొంపల్లి సిఎన్జి ఇక్కడ ఆన్లైన్ కదా, ఎనీ టైం ఉంటుంది. సో ఇక్కడ కొట్టించుకోవడానికి అయితే వచ్చినాను నేను. ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేసేసి ఇక స్టార్ట్ అయిపోతాం. టైం అయితే ఫోర్ థర్టీ టూ అవుతుంది. సో ఇంకొక ఇక సిఎన్జి కొట్టించుకున్న తర్వాత ఇక మనకైతే ఇక పీక్ టైం అయితే స్టార్ట్ అయిపోతుంది. పీక్ టైం పీక్ టైంలో ఇక దుమ్ము లేపాలి. చూద్దాం, ఇవాళ పెళ్ళిళ్ళు ఉన్నట్టుంది, సో చూద్దాం. సో మనకైతే అంటే ఈరోజు డేట్లో ఒక ట్రిప్ చేసినాం కాబట్టి సో అంటే మనకు ట్వంటీ ట్వంటీ రోజు ఎంత జరిగింది, సో మనకు నైన్టీన్ రోజు ఎంత జరిగింది, నైన్టీన్ రోజు eleven hundred and fifty two జరిగింది. సో మనకు ట్వంటీ రోజు two thousand nine hundred and sixty three. So total మనకు four thousand four thousand one hundred జరిగింది. Four thousand one hundred four thousand one hundred జరిగింది. సిఎన్జి అయితే చూసుకుంటే సిఎన్జి సో మనకు మొన్న నిన్న టూ డేస్ అన్నట్టు, మొన్న నిన్న మొన్న టూ డేస్ టూ డేస్ అంటే ఇది ఈ రోజు అన్నట్టు, ఇది రేపటి దాంట్లో వస్తుంది. సో మనకైతే టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దాంట్లో అంటే సిఎన్జి అయితే లైట్ వెలిగింది. ఫుల్ ట్యాంక్కి seven hundred and sixty rupees అయింది. సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఆఫ్ అయిన రోజు అదొక అదొక ఎంత అంటే అదొక six hundred, seven thirteen hundred, sorry thirteen hundred minus thirteen hundred twenty eight hundred, twenty eight hundred minus fourteen seventy six is equal to మనకు టూ డేస్ కలిపి థర్టీన్ ట్వంటీ ఫోర్. ఇంత దరిద్రంగా ఉంది దందా.